2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన 4వ నెలలోనే రాష్ట్రానికి 3 రాజధానులు ప్రకటించారు. ఇక ఆ తర్వాత వైసీపీ సీనియర్ నేతలు బొత్స, అప్పటి స్పీకర్ తమ్మినేని, గుడివాడ క్లీనర్, అప్పటి పర్యాటక మంత్రి, ఇక ఆంబోతు చెలరేగిపోయారు. ఈ బొచ్చగాడైతే అమరావతిలో వెళుతూ ఉంటే శ్మశానం కనిపిస్తూ ఉంది, ఇది అమరావతి కాదు కమ్మరావతి అంది ఆ కుక్క. మరి ఈరోజు రారా ఒకసారి చూద్దు. కానీ chandrababu naidu ప్రమాణ స్వీకారం చేసి అంతా గట్టిగా వారం కూడా కాలేదు. అమరావతిలో జరుగుతున్న పనులు ఫోటోలు తీసి ఆ రేడియల్ సీడ్ యాక్సెస్ రోడ్డుకి లైటింగ్ వ్యవస్థ ఎలా చక్కదిద్దారో ఫోటోలు తీసి నెటిజన్లు వీడియోలు పెట్టి బొత్సకు సవాలు విసురుతూ ఉన్నారు. వైసీపీని నిన్నటి వరకు పొగిడి ఫలితాలు రాగానే వైసీపీ మీదే విరుచుకుపడుతున్న లండన్ పశువు కూడా పంచి ప్రభాకర్ కూడా బొత్సగాడికి ఏమి తెలుసు నా బొచ్చు అంటూ వీడియో పెట్టాడు. అమరావతి రాజధానిని శుభ్రంగా కూనీ చేసి నాశనం చేశారు. 9,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిన రాజధానిని గోస్ట్ సిటీలాగా చేశారు. అక్కడ శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. 2 సంవత్సరాల్లోనే ఆ పనులన్నీ పూర్తి చేసి ఇప్పటికే సచివాలయం ఉంది, అసెంబ్లీ ఉంది, శాసనమండలి ఉంది, హైకోర్టు సిద్ధమైపోయింది. ఇక ఐఏఎస్ ఎమ్మెల్యే క్వార్టర్స్ 6 నెలల్లోనే ప్రారంభించాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక అప్పటి స్పీకర్ తమ్మినేని గారు అయితే ఇటు నుంచి పోతా ఉంటే పొదల్లో నుంచి అడవి పందులు వస్తున్నాయని చెప్పాడు. పొదలు పెంచింది ఎవర్రా? మీరేగా. గడిచిన 5 సంవత్సరాలుగా మీరు పెంచిన పొదలు పీకడానికి 500 పొక్రైన్లు 24 గంటలు పనిచేయాల్సి వస్తూ ఉంది. ఆ చెట్లు పీకడానికి 200 కోట్లు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఇక చాలా మెటీరియల్ అయితే పనికి రాకుండా పోయింది. ఆ ఫలితం మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఇక కొడాలి నాని అయితే ఇక్కడ రాజధాని రావటానికే నా కారు తిరగడం లేదు అన్నాడు వాడు. ఇక ఆంబోతగాడైతే 3 రాజధానులు ఉండాల్సిందే, విశాఖపట్నం ప్రజలు ఏం పాపం చేశారు, వాళ్ళకి రాజధాని వద్దా? కర్నూలు ప్రజలు ఏం పాపం చేశారు, వాళ్ళకి రాజధాని వద్దా అన్నాడు. చెప్పుతో కొట్టారు, కనిపించకుండా పోయాడు, ఎటు పోయాడో తెలియదు. 4వ తేదీ మధ్యాహ్నం నుంచే కనిపించడం లేదు వాడు. ఇక రోజా అయితే అమరావతి మహిళలు పట్టు చీరలు కట్టుకొని ఉద్యమాలు చేయడానికి వస్తున్నారు, ఐఫోన్లు వేసుకొని ఊపుకుంటూ అని. దీనిలాగా అడుకు తినే వాళ్ళేం కాదు, వాళ్ళు మొదటి నుంచి 3 పంటలు పండించుకున్నారు, ధనధాన్యాలతో వర్ధిల్లారు. ఈ ముండాడ ఆ జబర్దస్త్లో ఆడ ఈడ ఎగిరి ఆ డ్రాయర్లు వేసుకొని సినిమాల్లో కాళ్ళకు కూడా పెయింట్లు వేయించుకొని పని చేసుకొని అప్పులు పాలైపోయి వాళ్ళ ఆయన తీసిన సినిమాలు అప్పులు తీర్చుకోలేక మంత్రి పదవి దక్కిన తర్వాత ఊపిరి పీల్చుకుని అప్పుల్లో నుంచి బయటపడింది. అమరావతి మహిళా రైతులు అంటే పట్టుచీర కట్టుకొని వస్తున్నారట. ఆ విధంగా విమర్శించిన వాళ్ళ నోర్లన్నీ మూసుకుపోయినాయి. తాడేపల్లి ప్యాలెస్ ఇక ఎప్పుడూ తెరిచి ఉంటుంది, ఇక ఎవరికి అపాయింట్మెంట్ అవసరం లేదు. ఎవడు వస్తున్నాడు బొచ్చగాడు నేను చూడటానికి? ఎవరు రావట్లా.
ఇక రాబోయే 5 సంవత్సరాలు అట్ట కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోయాయి, అట్ట మరలా కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు గడిచిపోతాయని చెప్తాం. నువ్వు కళ్ళు మూసుకొని 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో కొనుక్కున్నావు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసావు కాబట్టే రాబోయే 5 సంవత్సరాలు జనాలు నిన్ను బజారుకి ఈడ్చడానికి రెడీగా ఉన్నారు. నువ్వు ప్యాలెస్లోనే పనుకుంటే ఇక జనం నిన్ను అక్కడే పండుకొని పెడతారు. రోడ్డును పడు, గగ్గోలు పెట్టు, కొద్ది సమయం ఒక 3 నెలలు 4 నెలలు వదిలేసి ఇక రోడ్డును ఎలాగో పడతారు కాబట్టి ఇప్పటికే మొదలుపెట్టారు. మా వైసీపీ నేతల్ని కార్యకర్తల్ని చిత్తగొడుతున్నారు, కేసులు ఇచ్చిన పోలీసులు తీసుకోవట్లేదని చెప్తున్నారు. ఇంకా పని మొదలే పెట్టలేదు, అప్పుడే చిత్తగొడుతున్నారని మీరు చెప్తా ఉన్నారు. అసలు పని మొదలుపెట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూస్తారు. రెడ్ బుక్ ఇంతవరకు పెద్దగా ఓపెన్ కావాలి, ఒక పేజీ ఓపెన్ అయింది. మిగతా పేజీలు తిప్పుతూ పోతే ఆ వర్గం మొత్తం ఇక గిలగిల గిలగిల కొట్టుకోవాల్సింది ఆంబోతు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి గురించి ఎవరైనా మాట్లాడతాడని చూద్దాం. దాని మీద మరో వీడియో చేస్తున్నాం. వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, అమరావతి మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.